Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజైతే మీకోసం ఇంకొక మంచి కలెక్షన్తో అయితే వచ్చేసానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే మీకు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాను. మీకు విన్నారంటే ఆ స్పెషల్ ఆఫర్ ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఈరోజైతే మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో పార్టీ వేర్ టైప్గా ఉంటుందండి. ఇది డిజైన్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు శారీ మొత్తం ఓవరాల్ లుక్ అనేది ఒకసారి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి. పళ్ళులో మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదండి, లాస్ట్ బార్డర్కి వస్తుంది. మనకి శారీ అంతా వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆరెంజ్ కలర్లో సేమ్ కలర్లోనే మీకు ప్యాచ్ చేసి రా సిల్క్తో ప్యాచ్ చేసి ఉంటుందండి. మీకు శారీ మొత్తం ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఇదంతా వచ్చేసేసి కొంచెం క్లోజప్లో చూసుకున్నట్లయితే మీకు శారీలో ఇదంతా వచ్చేసి సెల్ఫ్ ఎంబోజింగ్ లాగా ఉంటుందండి. మనము శారీ పట్టుకుంటే ఏంటంటే జస్ట్ లైట్ మనకి జస్ట్ టచ్ అవుతూ ఉంటుంది అనమాట ఆ ఎంబోజింగ్ అనేది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. మీకు బాటంలో వచ్చేసి ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది. ఆరెంజ్ కలర్ దాని రా సిల్క్ మెటీరియల్తో మీకు ప్యాచ్ అనేది చేసేసి ఉంటారు. మీకు బ్లౌజ్ వచ్చేసేసి అదే రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇందులో స్పెషాలిటీ వచ్చేసేసి మీకు పళ్ళునే అండి. స్పెషల్గా ఇలా ఇవ్వడం అనేది మీకు ఇందులో స్పెషల్. అండ్ దీంట్లో వన్ మోర్ స్పెషల్ వచ్చేసేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసేసి బెల్ట్. మనకి రా సిల్క్ ప్యాచ్ ఏదైతే ఉందో అదే మనకి బెల్ట్ అనేది ఇస్తారు. ఈ బీడ్ అనేది ఊడిపోదు అండి. మీకు ఒకసారి చూపిస్తాను. బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే ఇట్లాగా స్టిక్ చేసేసి ఉంటుంది అనమాట పిన్తో. సో ఈ బీడ్ అనేది ఊడిపోదు. ఇది ఇట్లా బెల్ట్ అనేది వస్తుంది. బెల్ట్కి వచ్చేసేసి మీకు హ్యాంగింగ్స్ వచ్చేస్తుంది. ఇలాగ హ్యాంగింగ్ అనేది వచ్చేస్తుంది. మీకు ఒకసారి వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను. మీరు క్లోజప్లో అయితే చూసుకోవచ్చు. శారీ వేర్ చేసినప్పుడు ఇలా ఉంటుంది. ఇది మనం పళ్ళుకి వచ్చేది కొంచెం క్లోజప్లో చూసుకోవచ్చు. పళ్ళు వేర్ చేసినప్పుడు పళ్ళుకి మనకి డిజైనింగ్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది స్పెషల్గా ఉంటుందండి. బాగుంది కదండి. అంటే ఎప్పుడు చూసే రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనేసి ఈసారి కొంచెం స్పెషల్గా ఉండేటట్టు మనకు వచ్చేసేసి చూడండి. ఇవి హ్యాంగింగ్స్ కూడా వచ్చేసేసాయి. మనం బ్లౌజ్కి హ్యాంగింగ్స్ వేసుకున్నట్లుగా వడ్డానానికి కూడా హ్యాంగింగ్స్ వచ్చేసాయి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ దీని బెల్ట్ ఇది వచ్చేసి మీకు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
Dark wine combination. And next colour వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్. దీంట్లో ఈ కలర్లో చూసుకున్నట్లయితే మీకు సెల్ఫ్ ఎంబోజింగ్ అనేది బాగా తెలుస్తుందండి. మీకు ప్యాచ్ కూడా వడ్డానం ఇలానే వస్తుంది. And next one more orange colour also available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బట్ దీని బెల్ట్ అయితే మిస్ అయిందండి. బట్ అయితే ఈ కలర్ అనేది చాలా బాగుంది. ఈ వర్క్కి దీనికంతా వచ్చేసేసి చాలా హైలైటింగ్గా ఉంది. మనకి ఇదంతా చూసుకున్నట్లయితే ఇదంతా స్టోన్స్ అండి, సిరోకి స్టోన్ అంటించేసేసి ఉంది. ఇప్పుడు మనం దీన్ని చూపిస్తాను చూడండి. ఇది అన్నా కూడా అంత ఫాస్ట్గా అయితే అదంతా పోదు అండి. మనకి ఏంటంటే స్టిఫ్గానే ఉంటుంది. మనం ఇలాగ వర్క్ ఉన్నవన్నీ అంటే బ్రష్ వాష్ చేయంగా సర్ఫ్ వాష్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈరోజు స్పెషల్ కలెక్షన్ అయితే ఇది అండి. మీకైతే స్పెషల్గా ఉంది, నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓ ఏంటి ఎందుకు శారీ ప్రైస్ చెప్పలేదు, ఏదో బంపర్ ఆఫర్ అన్నారు అని అనుకుంటా అన్నారా? ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ 600 రూపీస్ అండి. ఓ 600 అనుకుంటూ ఉన్నారా? 600కి 1+1 ఆఫర్ అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇవాళ మీకు బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా మొబైల్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీకు నచ్చిన శారీని అయితే మీ సొంతం చేసుకోండి. మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతూ ఉన్నారు, వీడియోని అయితే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతూ ఉన్నారు. మనకి ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు 25% ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూసేవాళ్ళు వచ్చేసి 75% ఉన్నారు. మీరు చూసిన వీడియోని ప్రతి ఒక్క వీడియోని లైక్ చేశారంటే అది ఎక్కువగా ప్రమోట్ అవుతుంది, ఎక్కువ మంది చూస్తారు, ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. ఓకే అండి, సబ్స్క్రైబ్ అయితే చేస్తారు కదా, వీడియోకి లైక్ అయితే ఇస్తారు కదా. Thank you.